Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాసిక్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఏడో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక డెబ్బై రూపాయల నుంచి రెండు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు second quality top and top మూడు వందల యాభై నాసిక్ మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై నుంచి ఐదు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు నాసిక్ మార్కెట్ మూడు వందల యాభై నుంచి టాప్ ఐదు వందలు అయితే టాప్ అండ్ టాప్లో నిలిచింది ఫ్రెండ్స్. చూసారు కదా, టమాటా ధరలు అనేది ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఉంటున్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీలు కానీ బాగా వచ్చాయంటే ధరలు ఆటోమేటిక్గా పెరుగుతున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఈ వర్షాలు ప పడటం వల్ల అక్కడక్కడ చినుకులు పడటం వల్ల కాయ కూడా మచ్చ రావటం వల్ల క్వాలిటీలు తక్కువగా ఉండదాని వల్ల రేట్లు కూడా కొద్దిగా అయితే డౌన్ అవుతున్నాయి. గమనించాల్సింది ఇదైతే మాత్రం. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.